హాయ్ అన్న అందరికీ, మీరు చూస్తున్నారు ఉస్మానియన్ యూట్యూబ్ ఛానల్.
ఉస్మానియా యూనివర్సిటీలో మరియు ఉస్మానియా యూనివర్సిటీ యొక్క సబ్ క్యాంపస్లలో ఎవరైతే పీజీ జాయిన్ అయ్యారో వారికైతే హాస్టల్ అడ్మిషన్స్ ప్రాసెస్ అనేది అయితే స్టార్ట్ అయిందనమాట. ఈ వీడియోలో హాస్టల్ అప్లికేషన్ చేయడానికి మనకి ఏమేమి సర్టిఫికెట్స్ కావాలి, ఫీజు ఎంత కట్టాలి మరియు హాస్టల్ అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి అనేది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి మరియు మీకు తెలిసినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్కి అయితే షేర్ చేయండి. Let's get into our video. October 14th రోజు ఒక సర్క్యులర్ అయితే రిలీజ్ చేశారు Office of the Chief Warden, Osmania University నుండి. మనం ఆ సర్క్యులర్ని స్క్రీన్ మీద చూడొచ్చు. ఈ యొక్క సర్క్యులర్లో మనకి ఇక్కడైతే మెసేజ్ కనిపిస్తుంది అనమాట. The newly admitted PG students for the year 2025 and 26 batch desirous to avail hostel and mess facilities in the university are informed that they have to apply online for the hostel admissions. ఓకేనా? ఇక్కడైతే చూడొచ్చు, ఎవరైతే హాస్టల్స్కి ఇంట్రెస్ట్ ఉన్నారో, హాస్టల్లో జాయిన్ అవ్వాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి అయితే అక్టోబర్ 14th నుంచి అక్టోబర్ 25 వరకు అయితే అప్లికేషన్ డేట్స్ అనేది అయితే ఫిక్స్ చేయడం జరిగింది. సో ఈ యొక్క డేట్స్లో they should login on the link sent on their registered mobile number to apply for hostel admission. మనకైతే ఈ యొక్క 14th నుంచి 25 లోపు అయితే హాస్టల్ అప్లికేషన్స్ అనేది అయితే ఓపెన్ అవుతాయి. మనకైతే యూఎంఎస్ మెసేజెస్ అని మన యొక్క మొబైల్ నెంబర్కి ఒక ఐడి మరియు పాస్వర్డ్ అనేది అయితే వస్తుంది. ఈ యొక్క పాస్వర్డ్ ఐడి యూజ్ చేసి మనమైతే ఆ యొక్క అప్లికేషన్ అనేది అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో మనకైతే ఈ యొక్క డేట్స్ అనేది క్లారిటీగా అర్థమైపోయింది అనుకుంటున్నాను. నెక్స్ట్ స్టెప్లోకి అయితే మనం మూవ్ అయిపోదాం. ఈ యొక్క హాస్టల్ అప్లికేషన్ కోసం మనకైతే టోటల్గా 12 సర్టిఫికేట్స్ అనేది అయితే అవసరం ఉందన్నమాట. ఈ యొక్క 12 సర్టిఫికేట్స్ ఏమిటనేది వన్ బై వన్ అయితే ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కుదిరితే నోట్ డౌన్ చేసుకోండి. ఫస్ట్ సర్టిఫికేట్ వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేట్. ఓకేనా? క్యాస్ట్ సర్టిఫికేట్ అయిపోయిన తర్వాత సెకండ్ వన్ వచ్చేసి ఇన్కమ్ సర్టిఫికేట్, 2025ది లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఉండాలన్నమాట. థర్డ్ వన్ వచ్చేసి ఎస్ఎస్సి మెమో, మన యొక్క 10th class original memo అనేది అయితే ఉండాలన్నమాట. ఫోర్త్ వన్ వచ్చేసి మన యొక్క ఇంటర్మీడియట్ మెమో, ఇది కూడా కంపల్సరీ ఉండాలి, ఆన్లైన్లో మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఫిఫ్త్ వన్ వచ్చేసి డిగ్రీ యొక్క మెమో, కన్సాలిడేటెడ్ మెమో ఉంటే పర్లేదు, లేకపోతే ప్రొవిజనల్ సర్టిఫికేట్ అయినా కంపల్సరీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఎవరికైతే డిగ్రీ మెమోస్ లేవో వాళ్ళైతే కాలేజీ నుండి ప్రొవిజనల్ సర్టిఫికేట్ అయితే తెచ్చుకోండి, వాళ్ళకైతే ఇదైతే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది.
సిక్స్త్ వన్ వచ్చేసి లాస్ట్ కోర్స్ యొక్క టీసీ అనమాట. కొంతమంది అయితే బిఏ ఎల్ఎల్బి చేస్తారు, కొంతమంది బీఫార్మసీ చేసి వచ్చి ఉంటారు. ఇన్ కేస్ మీరు కనుక బిఏ, బిఎస్సి, బీకామ్స్ నుండి వచ్చినా కానీ ఆ యొక్క టీసీ అనేది అయితే జిరాక్స్ అయినా మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ యొక్క టీసీ అనేది అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సెవెంత్ వన్ వచ్చేసి ఆధార్ కార్డ్ అనమాట. ఎవరైతే తెలంగాణ స్టూడెంట్స్ ఎవరైనా నాన్ లోకల్స్ ఉన్నా కానీ వాళ్ళకైతే ఆధార్ కార్డు ఉంటుంది కాబట్టి మన యొక్క అప్లికేషన్లో మన యొక్క ఆధార్ నెంబర్ కోసం వాళ్ళైతే ఆధార్ కార్డు తీసుకుంటారు. సో సెవెంత్ వన్ వచ్చేసి ఆధార్ కార్డు క్లియర్ అయిపోయింది అనుకుంటున్నాను. ఎయిత్ వన్ వచ్చేసి పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్. ఇవైతే 4 అప్లికేషన్స్కి మనం ఇవ్వాల్సి ఉంటుంది. I mean అప్లికేషన్కి 4 ఫొటోస్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడైతే 4 ఫొటోస్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. నైన్త్ వన్ వచ్చేసి జాయినింగ్ రిపోర్ట్ అనమాట. మీరు కనుక ఫస్ట్ ఫేజ్లో సీట్ కన్ఫర్మ్ చేసుకుంటే మీకు కాలేజీలో ఇచ్చినటువంటి జాయినింగ్ రిపోర్ట్ ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీరు కనుక సెకండ్ ఫేజ్ సీట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే సీట్ అలాట్మెంట్ కోసం 21st seat allotment అయిపోయిన తర్వాత 22 మీరు కాలేజీలో రిపోర్ట్ చేసి రిపోర్ట్ తెచ్చుకొని ఆ యొక్క రిపోర్ట్ని అయితే అప్లోడ్ చేయొచ్చు. సో ఇవి 9 సర్టిఫికేట్స్ అయితే కన్ఫామ్గా మన తరపు నుండి అప్లోడ్ చేయాలి. అలాగే కొన్ని స్పెషల్ సిచ్యువేషన్స్లో ఇంకొక 3 సర్టిఫికేట్స్ అయితే మనకి అప్లికేబుల్ అవుతాయి. అవి కూడా ఏంటనేది అయితే ఒకసారి చూసేద్దాం. 10th certificate వచ్చేసి పిహెచ్ సర్టిఫికేట్ అనమాట. ఎవరైనా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటే వాళ్ళకి సదరన్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఆ యొక్క సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో మనకైతే 11th certificate వచ్చేసి gap certificate or resident certificate. In case మీరు కనుక ఏదైనా అకాడమిక్ ఇయర్లో గ్యాప్ తీసుకొని ఉంటే డ్యూ టు సమ్ సర్కమ్స్టాన్సెస్ మీరు కనుక అకాడమిక్ ఇయర్ కంటిన్యూ చేయకుండా మళ్ళీ ఇప్పుడు కంటిన్యూ చేయాలి అనుకుంటే మీరు గ్యాప్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క హాస్టల్ అడ్మిషన్ కోసం అయితే గ్యాప్ సర్టిఫికేట్ అనేది అయితే కంపల్సరీ అనమాట. సో 12th one వచ్చేసి మీరు ఒకసారి అయితే ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు, పేమెంట్ రిసిప్ట్ అనమాట. ఈ సర్టిఫికేట్స్ అన్నీ అప్లోడ్ చేసిన తర్వాత మనకైతే same to same certificate verification ఏదైతే మనం వెబ్ ఆప్షన్స్ ముందు చేసామో అలానే వెరిఫికేషన్కి వెళ్తుంది. ఒక 2 డేస్ లోపు మనకి వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయి మనకైతే పేమెంట్ ఆప్షన్ వస్తుంది. ఈ యొక్క పేమెంట్ అనేది ఎవరెవరు ఎంత చేయాలి అనేది అయితే చూద్దాం. ఈ పేమెంట్ అయిపోయిన తర్వాత వచ్చే రిసిప్ట్ కూడా మనం యాడ్ చేసి ఈ యొక్క 12 సర్టిఫికేట్స్ అనేది అయితే మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో మీకైతే ఏం సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి అనేది క్లారిటీ అయ్యింది అని అనుకుంటున్నాను. నెక్స్ట్ స్టెప్లోకి అయితే మనం వెళ్ళిపోదాం.
ఇప్పుడు ఫీజు విషయానికి వచ్చినట్లయితే మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. రెగ్యులర్ స్టూడెంట్స్కి ఒకలాగా ఉంటుంది, సెల్ఫ్ ఫైనాన్స్ స్టూడెంట్స్కి ఒకలాగైతే ఫీజు ప్యాటర్న్ అయితే ఉంటుందన్నమాట. మీరైతే స్క్రీన్ మీద చూసినట్లయితే సెల్ఫ్ ఫైనాన్స్ వాళ్ళకైతే కొంచెం ఫీజు ఎక్స్ట్రా ఉంటుంది అనమాట, ఒక 2000. బట్ ఇక్కడైతే రెగ్యులర్ స్టూడెంట్స్కి అయితే నేను ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి సెల్ఫ్ ఫైనాన్స్ స్టూడెంట్స్కి నెక్స్ట్ ఎంత ఫీజు ఎక్స్ట్రా ఉంటుంది అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి అయితే మీరు చూడండి. ఇన్ కేస్ మీరు కనుక రెగ్యులర్లో సీట్ కన్ఫర్మ్ చేసుకుని ఉంటే మీకు క్యాస్ట్ రిజర్వేషన్ బట్టి అయితే ఇక్కడ ఫీజు పేమెంట్ అనేది అయితే ఎగ్జాప్షన్స్ ఉంటుంది అనమాట. ఇన్ కేస్ ఓసీ క్యాండిడేట్ అయితే 10,000 అనేది అయితే ఫీజు పేమెంట్ చేయాల్సి ఉంటుంది, 10,160 రూపీస్. బీసీ క్యాండిడేట్కి అయితే 9,160 రూపీస్. బీసీఏ అయినా అవ్వచ్చు, సి అయినా, బి అయినా, డి అయినా అందరికీ ఒకటే ఫీజు అనమాట. ఇక్కడైతే ఏబీసీకి మధ్యలో ఎటువంటి డిఫరెన్స్ అయితే లేదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే 8,160 రూపీస్ అనేది అయితే ఫీజు పే చేయాల్సి ఉంటుంది. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్స్ ఉన్నటువంటి వారికి ఓన్లీ 250 రూపీస్ మాత్రమే ఫీజు పే చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ వాళ్ళకి రెగ్యులర్లో సీట్ వచ్చినా సెల్ఫ్ ఫైనాన్స్లో సీట్ వచ్చినా పేమెంట్ అనేది అయితే సేమ్ 250 రూపీస్ అనేది మాత్రమే ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ ఎవరెవరు ఎంత ఫీజు పే చేయాలి అనేది క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు గనక సెల్ఫ్ ఫైనాన్స్లో సీట్ వచ్చి ఉంటే ఒక 2000 అనేది ఫీజు అనేది ఎక్స్ట్రా యాడ్ అవుతుంది అనమాట. ఓసీ క్యాండిడేట్స్కి 10,000 కట్టాల్సిన దగ్గర 12,000 కట్టాల్సి ఉంటుంది. బీసీ క్యాండిడేట్స్కి 9,000 దగ్గర 1,000 అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. ఓకేనా? ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి 8,000 దగ్గర 10,000 ఉంటుంది. ఇన్ కేస్ మీకు కనుక ఈ యొక్క సెల్ఫ్ ఫైనాన్స్లో సీట్ వచ్చి ఉంటే కొంచెం మాత్రమే ఫీజు ఒక 2000 ఫీజు అనేది అయితే ఎక్స్ట్రా అవుతుంది. సో మీకైతే ఎంత ఫీజు కట్టాలి అనేది అయితే అర్థమైంది అని అనుకుంటున్నాను. అలాగే మన నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి హాస్టల్ అప్లికేషన్ అనేది ఏ విధంగా చేయాలి అనేది అయితే ఉందన్నమాట. మనం అప్లికేషన్స్ అనేది అయితే స్టార్ట్ అయిపోయాయి. కొంతమందికి అయితే యూఎంఎస్ ఐడీస్ అనేది అయితే వస్తున్నవి. ఇంకా చాలామందికి అయితే యూఎంఎస్ ఐడీస్ అండ్ పాస్వర్డ్ రావాల్సి ఉంది. యూఎంఎస్ ఐడి వచ్చిన వెంటనే నేనైతే అప్లికేషన్ లైవ్లో ఎలా కంప్లీట్ చేసుకోవాలి అనేది ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఇన్ కేస్ మీకు కనుక అప్లికేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది తెలుసుకోవాలి అనుకుంటే ఒక 2 డేస్ ఎగో నేనైతే హాస్టల్ ఎప్పుడు ఇస్తారు అని ఒక వీడియో అనేది అయితే అప్లోడ్ చేశాను. ఆ యొక్క వీడియో లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీకైతే ఆ యొక్క వీడియోలో ఒక 4 మినిట్సే ఉంటుంది. ఆ వీడియోలో నేను ఎలా అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది, I mean process ఎలా ఉంటుంది అనేది సింప్లిఫైడ్గా చెప్పడం జరిగింది. మీకైతే ఆ యొక్క వీడియో అయితే యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే ఈ వీడియోను చూస్తూ వచ్చారో వారైతే మీకు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది అనే మైండ్ సెట్తోనే ఈ వీడియో చూశారు. సో మీకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అనేది అయితే వచ్చింది అని నేను అనుకుంటున్నాను ఈ యొక్క వీడియో ద్వారా. సో ఈ వీడియోలో మీకు క్లారిటీగా ఉస్మానియా యూనివర్సిటీ యొక్క హాస్టల్ ఫీజు ఎంత కట్టాలి, అప్లికేషన్ చేసుకోవడం కోసం మనకి ఏమేమి సర్టిఫికెట్స్ అనేది అయితే కావాలి, అలాగే మనకి ఎటువంటి ప్రాసెస్ ఉంటుంది అనేది మీకైతే క్లారిటీగా చెప్పాను అని అయితే నేను అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Don't forget to like the stream and subscribe to the channel. Thank you for watching.